తమ్ముడు, చెల్లెమ్మ ఎప్పుడైనా ప్రార్థన చేశారా? దేవా, నా పరిశుద్ధతను, నా సాక్ష్యాన్ని నేను కాపాడుకోవడానికి నాకు తగిన జ్ఞానమును దయచే. ప్రార్థన చేశారా? బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఉద్యోగాలు చేసేవారు, ఎంప్లాయీస్గా ఉన్నవారు, ప్రభువా నా ఉద్యోగంలో నేను చక్కగా నా బాధ్యతలు నిర్వర్తించడానికి నాకు తగిన జ్ఞానము దయచే. నీ చిత్తానుసారమైన మార్గములలో నేను నడవడానికి నాకు తగిన జ్ఞానము దయచే. దేవుని సన్నిధికి వచ్చిన మనము కేవలము భౌతికపరమైన ఆశీర్వాదాలు పొందుకోవడం మాత్రమే కాదు, కానీ ఈ జ్ఞానం అనేది కంటికి కనబడుతుందండి. పలానా సిస్టర్కి ఇంత జ్ఞానం ఉంటుందని మెజర్ చేయగలమా? ఇన్ని లీటర్ల జ్ఞానం అని ఎవరైనా చెప్పగలరా? ఇన్ని కేజీల జ్ఞానం ఉందని can we measure it? యూనిట్స్లో మెజర్ చేయలేము. కానీ జ్ఞానం ఎక్కడ ఉంటుందంటే లోపల ఉంటుంది. ఈ లోపల పైకి కనిపించని జ్ఞానమే మనిషి యొక్క జీవితాన్ని నియంత్రిస్తూ ఉంటుంది. ఈ జ్ఞానం లేకపోతే ప్రమాదం, జ్ఞానం ఉంటే మేలు. దేవుని యందు భయభక్తులు కలిగిన సైంటిస్టులు ఎంతమంది ప్రపంచానికి ఎన్ని ఇన్వెన్షన్స్ చేశారో, ఎన్ని ఇన్వెన్షన్స్, మెడికల్ ఇన్వెన్షన్స్ కానివ్వండి, టెక్నాలజికల్గా ఈరోజు ప్రపంచంలో మనం చూసిన ఒక ఫ్లైట్ తీసుకున్నా, ఒక ఎనస్థీషియా తీసుకున్నా, ఈ ప్రపంచంలో ఉన్న ముఖ్యమైన ఇన్వెన్షన్స్ అన్నీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన దేవుని బిడ్డల ద్వారా కనుగొనబడ్డాయి. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు, ప్రభువా ఏదో మేము బ్రతికేసి మంచి డిగ్రీ సంపాదించేసుకొని మా జీవితాలు మా వరకు మేము మంచిగా బ్రతికేసాము అని సక్సెస్ఫుల్గా జీవించేసామని కాదు, ప్రపంచానికి మేము ఏదో ఒకటి చెయ్యాలి, ప్రపంచానికి మేము ఏదో ఒకటి ఇవ్వాలి, మా జ్ఞానం ఇవ్వయ్యా, నీవిచ్చిన జ్ఞానంతో మేము we want to be a blessing to the world. ఒక ప్రశ్న అడుగుతాను, నీకు రోజులో చాలా చాలా సమయం, ఖాళీ సమయం దొరుకుతుందా లేదా? చాలామంది ఆ ఖాళీ సమయాన్ని వేస్ట్ చేసేస్తూ ఉంటారు. ఖాళీ సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలియదు. దేవా నా జ్ఞానం ఇవ్వు ప్రభువా, నేను ఎలా వాడబడాలి, నేను ఎలా ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి, how can I contribute for building your kingdom, నీ రాజ్యం కట్టబడడానికి నేను ఎలాగా వినియోగించబడాలి, నాకు జ్ఞానం ఇవ్వు ప్రభువా, నాకు సహాయం చేయని అడిగితే God will definitely show you ways. ఖచ్చితంగా దేవుడు నీకు మార్గాలు చూపిస్తాడు. జ్ఞానము కలిగి ఉండడం వలన ఎన్ని ఆశీర్వాదాలు.